అందరికీ హాయ్ అండి, welcome back to channel A to Z life thoughts. ఇవాల్టి వీడియో వచ్చేసి చాలా పాత వీడియో అనమాట. అయితే నా ఉండి ఉండిపోయింది, అలా తీసి పెట్టాను, అప్పుడు ఉండిపోయింది. సో ఇది పోస్ట్ చేద్దామని ఇప్పుడు చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మా పాప, మా తమ్ముడు కూతురువి పుట్టింటికలు అనమాట, మా హన్వి పాపది. సో పుట్టింటికలప్పుడు వీడియో షూట్ చేసి పెట్టాను, కానీ ఇంకా అది కుదరలేదు అప్పుడు పోస్ట్ చేయడం. సరే పోస్ట్ చేద్దాము గుర్తుండిపోయిద్ది అని చెప్పి ఇప్పుడు పోస్ట్ చేస్తాను అనమాట. సో ఇంక ఇక్కడైతే హన్వి పాప అస్సలండి నైన్ మంత్స్ అనమాట అప్పుడు పాపకి, అస్సలు వినట్లేదు, భయపడిపోతుంది బాగా. అసలు చాలాసేపు సతాయిచ్చింది, ఏడ్చింది అనమాట. ఎన్ని సెల్ ఫోన్లు పెట్టినా వినదు, ఏడుస్తుంది, కదులుతుంది. చాలా కష్టపడి అయితే మొత్తానికి కంప్లీట్ చేసేసారు. ఇంకా చూడండి, ఆ కాట్లు పడకుండా చేయమని చెప్పేసి మా తమ్ముడు చెప్పాడనమాట వాళ్ళకి. అట్లా గట్టిగా పట్టుకొని చేయించారనమాట. అస్సలు చాలాసేపు ఏడ్చింది. చూస్తుంటే అసలు ఏంట్రా ఎంత గట్టిగా పట్టుకొని చేస్తున్నారు అన్నట్లుగా అనిపించింది. కానీ ఇంకా తప్పదు, పుట్టెంటికలు కాబట్టి తప్పకుండా చేయించాల్సినవి అవి. సో ఇంకా లాస్ట్కి అయితే ఇంకా చాలా స్లోగా టైం తీసుకొని దాదాపుగా గంటన్నర సేపు పట్టింది పాపకి అంత ఎంట్రుకలు కట్ చేయడానికి అనమాట. సో ఇంకా కట్ కట్ చేసిన తర్వాత ఏడుపు ఆపింది. ఆ ఏడుపు ఆపిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు తర్వాత తనకి స్నానం చేయించేసామన్నమాట. అప్పటి వరకు ఏడుస్తూనే ఉంది. ఇంకా స్నానాలన్నీ అయిపోయి కూర్చున్న తర్వాత ఏంటంటే పుట్టెంటికలు తీసే తల్లిదండ్రులకి పిల్లకి పుట్టింటి వాళ్ళు బట్టలు తీసుకొస్తారన్నమాట, ఒడిబియ్యము బట్టలు. సో ఫస్ట్ ఇస్తే వాళ్ళు మార్చుకొని వచ్చి మళ్ళీ కూర్చున్న తర్వాత మా ఇంట్లో ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో పద్ధతి ఇలా ఒడిబియ్యం అయితే ప్రతిదానికి ఒడిబియ్యం అనేది ఉంటుంది. పుట్టెంటికలు జ ఉన్నా లేకపోతే గృహప్రవేశం ఉన్నా లేకపోతే అంటే మూడేళ్ళకి ఒకసారి ఒడిబియ్యం పోస్తారు, ఐదేళ్ళకి ఒకసారి బట్టలు పెడతారు అలా అనమాట. సో ఇక్కడ ఏంటంటే పుట్టింటికలు తెప్పించుకున్నారు కాబట్టి అది పెద్ద ఫెస్టివల్ పండగ ఫంక్షన్ లాగా అనమాట మా ఇంట్లో. సో ఇంకా ఇక్కడైతే పుట్టింటికలు తీసుకున్నారు కాబట్టి సుమా వాళ్ళ అమ్మ వాళ్ళు బట్టలు పెట్టారనమాట. బట్టలు పెట్టేసి ఒడిబియ్యం పోసారు అని చూడండి. ఇక్కడైతే ఇంకా మా తొమ్మిది లేకపోతే ఐదు లేకపోతే పదకొండు లేకపోతే అట్లా అనమాట. అట్లా ముత్తైదులతోనే బియ్యం పోపిస్తారనమాట. ఇక్కడ మా పిన్ని, మా మా చిన్నత్త, మా పెద్దమ్మ, మా వదినలు, ఇలా సుమా వాళ్ళ అమ్మ, పెద్దమ్మ అందరూ ఇలా వచ్చి ఒడిబియ్యం పోసారనమాట. పెద్ద పెద్ద ముత్తైదులు ఉంటారు కదా, బాగా ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు పెళ్ళి వాళ్ళతో బాగా ఎక్కువ పోపిస్తారనమాట. ఎందుకంటే వాళ్ళు పోస్తే మంచిది, ఇంకా మంచిగా వీళ్ళ లైఫ్ బాగుంటుంది అని చెప్పేసి అలా చేస్తారనమాట. ఇంకా ఎట్టకేలకి కంప్లీట్ చేసేసాము. పోసేసి ఒడిబియ్యం పోసిన తర్వాత ఇంకా గుడికి అయితే వెళ్ళేసి రావాలి. సో ఇక్కడైతే గుడికి వెళ్ళాము. సో మీకు డౌట్ రావచ్చు ఎక్కడ జరిగింది ఇదంతా అని. సో ఇది వచ్చేసి కర్నూలులో మద్దిలేటయ్యకొండ అని చెప్పి చాలా ఫేమస్ అండి టెంపుల్. మీకు ఎక్కడ గూగుల్లో సెర్చ్ చేసినా కూడా దొరుకుతుంది, మద్దిలేటయ్య స్వామి టెంపుల్ అని చెప్పేసి.
మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏ కార్యమైనా అది పెళ్ళి లేకపోతే ఇంకా ఏదైనా మొక్కుకోవడం అట్లా పెళ్ళికి అయితే కంపల్సరీ చేస్తారండి. ఇలా ముందుగా మొదలేటైం చేసుకున్న తర్వాతనే చేస్తారన్నమాట. ఇక్కడ మా ఆచి టైగర్ చూడండి ఎంత బాగుందో, గుండులో చాలా క్యూట్గా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకా నైవేద్యం పెట్టడానికి గడస్తంభానికి పూజ చేస్తారన్నమాట. ఇలా గడస్తంభం పట్టుకొని తిరుగుతూ ఉంటారు అందరూ అక్కడ. ఎవ్రీ సాటర్డే అక్కడ ఇలా పూజలు జరుగుతాయి అన్నమాట. సో ఇక్కడికి వచ్చేసి జాతరలాగా, పెద్ద జాతరలాగా జరుగుతుంది. సో దాదాపు ఒక లక్ష మంది అక్కడే ఉంటారు ఎవ్రీ సాటర్డే. సో ఇక్కడ గడస్తంభానికి నైవేద్యం అంతా పెట్టేసి ఇంకా పూజ అయితే చేసేసి కంప్లీట్ చేసేస్తున్నాము. సో అదే రోజు మా భవ్య పాప బర్త్డే అనమాట. సో ఇంకా అందరం ఉన్నాం కదా, నేను రియల్ వాయిస్ రా వాయిస్ అలానే పెట్టేస్తున్నాను చూడండి. ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే మాత్రం like and share and subscribe to my channel.
తొందరగా కట్ చేయర్రు. ఎంతసేపు చేస్తారు?
ఆకలి అవుతుందా?
ఆ మరి చిన్నత శుభ్రం కూర్చున్నావు.
బాయ్ అండి, మళ్ళీ రేపు కలుస్తాను రేపటి వీడియోలో.